Welcome to my YouTube channel. మీకు ఈరోజు ఒక నీటి ప్రవాహాన్ని చూపిస్తాను. ఎంతో ఆహ్లాదకరంగా పరవళ్ళు తొక్కుకుంటూ వస్తున్నటువంటి నీటి జలాన్ని మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాము. ఈ నీరు ఎక్కడి నుంచి వస్తుందో మీకు తెలుసా? ఇది మూడు రాష్ట్రాల కలయిక, కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు. కర్ణాటకలో కురిసే వర్షాలకి ఎగువ నుంచి మనకి ఈ నీరు అనేది, ఈ ప్రవాహం ఈ నది ద్వారా వస్తుంది. ఈ నది పేరు పాలారు నది. ఇది ఇలాగే పర్వల్లో తొక్కుకుంటూ తమిళనాడు అనేది చేరుకుంటుంది. తమిళనాడు నుంచి అలాగే వెళ్ళి సముద్రానికి చేరుకుంటుంది. ఈ నది వర్షపాతానికి సంబంధించినటువంటి నది. ఇది వర్షాలు పడితే తప్పించి ఇంకెప్పుడు ప్రవహించదు. ఇది జీవనది కాదు. కానీ ఈ ఎగువన కురిసిన వర్షాలకి ఈ గంగా జలాలు అనేవి పర్వల్లో తొక్కుకుంటూ వచ్చి మా నేలపైన ప్రతి ఒక్క వ్యక్తికి ఆనందాన్ని కలిగిస్తుంది ఈ పాలారు నది. చూడండి, నేనైతే ఆ పాలారు నది మరీ మధ్యలోకి వెళ్ళాను. ఇప్పుడైతే మనకి అక్కడైతే జారుట ఇలాంటివి ఏమీ జరగదు, ఎందుకంటే అది ఇప్పుడే ప్రవాహం అనేది స్టార్ట్ అయింది కాబట్టి. ఇంక కొన్ని రోజుల తర్వాత అయితే పాంచి అనేది ఇక్కడ ఫామ్ అయింది అనుకోండి, మనుషులు తర్వాత అక్కడ ఫ్రీగా నడవలేము. అది మనకి జారిందంటే మనం పడతాం. కాబట్టి మీరు ఫ్యూచర్లో అక్కడికైనా ఎవరైనా వెళ్ళినట్టుంటే ఆచితూచి దానిపైన జారుడు స్వభావం ఉంటే వెళ్ళకండి. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే జారదు. వాటర్ ప్రవాహానికైతే కొద్దిగా ప్రెషర్ ఉంటుంది. మీ వాళ్ళ నుంచి అయితే వెళ్ళండి, లేదంటే వెళ్ళకండి. కింద నుంచినే ఆ జ వాటర్ వచ్చేటువంటి ఆ దృశ్యాన్ని చూసి ఆనందించండి, ఫోటోలు తీసుకోండి, ఎంజాయ్ చేయండి. పర్వాలేదు, ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు వాటర్ పైకి వెళ్ళాలంటే జాగ్రత్తలు చాలా మీరు తీసుకోవాలి. మీకు నేను చేసే ప్రతి ఒక్క వీడియో నచ్చితే ఖచ్చితంగా మీరు వచ్చి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రతిరోజు మీకు వీడియోలు అనేది చేస్తూ ఉంటాను. ఈ షార్ట్సే కానీ వీడియోనే కానీ కంపల్సరీ అప్లోడ్ చేస్తాను. చూడండి, నేనైతే ఈ వాటర్లో కిందకు వచ్చిన తర్వాత ఆ నీళ్ళతో ఆడుకుంటున్నాను. మీకు ఆ నీటి ప్రవాహం వెళ్ళే చోటకి వెళ్ళకండి. మీరు సేఫ్ కండిషన్లో ఉండి ఇట కిందకు వచ్చి కూడా మీరు ఆడుకోవచ్చు.